Telangana M S M E two thousand twenty four policy ఆవిష్కరణ. పాలసీని ఆవిష్కరించిన సీఎం రేవంత్ రెడ్డి. గాంధీ భవన్ వద్ద కాంగ్రెస్ నిరసన. రాహుల్పై బీజేపీ అనుచిత వ్యాఖ్యలు చేశారని ధర్నా. ఏపీలో వంద రోజుల పాలన పూర్తి చేసుకుంటున్న ఎన్డీఏ సర్కార్. కూటమి ఎమ్మెల్యేలతో సీఎం చంద్రబాబు ప్రత్యేక సమావేశం. ప్రజా దర్బార్లో పాల్గొన్న నారా లోకేష్ ప్రజల నుంచి వినతులు స్వీకరించిన మంత్రి. ఏపీలో మరో హామీ అమలుకు కసరత్తు ప్రారంభం. బీసీ ప్రొటెక్షన్ యాక్ట్ రూపకల్పనకు సీఎం చంద్రబాబు ఆదేశం. రేపు మరో డెబ్బై ఐదు క్యాంటీన్లను ప్రారంభించనున్న సీఎం చంద్రబాబు. తొలి విడతలో వంద అన్న క్యాంటీన్లను ప్రారంభించిన ప్రభుత్వం. ఏపీకి మోస్తరు వర్ష సూచన. కోస్తాంధ్రలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు. శ్రీశైలం జలాశయానికి స్వల్పంగా వరద. జల విద్యుత్ కేంద్రాల్లో కొనసాగుతోన్న విద్యుదుత్పత్తి. సుంకేసుల జలాశయానికి స్వల్పంగా వరద. రెండు గేట్లు ఎత్తి దిగువకు నీటి విడుదల. కొనసాగుతోన్న బోట్ల వెలికితీత ప్రక్రియ. ప్రకాశం బ్యారేజ్ వద్ద ఆపరేషన్ హెచ్ విజయవంతం. నేడు కేంద్ర కేబినెట్ సమావేశం. కీలక నిర్ణయాలపై చర్చించే ఛాన్స్. బుల్డోజింగ్ ఆపాలన్న సుప్రీంకోర్టు, హైడ్రాకు వర్తించమన్న రంగనాథ్. జమ్మూ కశ్మీర్లో ప్రశాంతంగా ఎన్నికలు. మొదటి దశలో ఇరవై నాలుగు స్థానాలకు పోలింగ్. ఢిల్లీ కరోల్బాగ్లో కుప్ప కూలిన భవనం శిథిలాల కింద చిక్కుకున్న తొమ్మిది మందిని కాపాడిన రెస్క్యూ టీం. లాలూకు ఢిల్లీ హైకోర్టు నోటీసులు. ల్యాండ్ ఫర్ జామ్ స్కామ్లో నోటీసులు జారీ. కేరళలో నిఫా వైరస్ కలకలం. విద్యార్థి మృతి, మరో ఇరవై ఆరు మందికి వైరస్ లక్షణాలు. అమెరికా ఎన్నికల ముందు ప్రధాని టూర్. మూడు రోజుల పాటు అగ్రరాజ్యంలో మోడీ. రికార్డు స్థాయికి పెరిగిన బంగారం దిగుమతులు పది పాయింట్ సున్నా ఆరు బిలియన్ డాలర్లకు చేరాయన్న వాణిజ్య శాఖ. మయన్మార్ను ముంచెత్తిన వరదలు, రెండు వందల ముప్పై ఆరు మంది మృతి, అనేక మంది గల్లంతు. చైనాను పగబట్టిన ప్రకృతి, భీకర తుపాన్తో జనజీవనం అస్తవ్యస్తం, అతలాకుతలం.